చొప్పదండి మండలం ఆర్నకొండ గ్రామానికి చెందిన దీకొండ స్వాద్విన్ కుమార్ దురదృష్టవశాత్తు తల్లిని, తండ్రిని, అదేవిధంగా వాళ్ళని పోషించే నానమ్మను చాలా తొందరగా తక్కువ కాలంలో కోల్పోవడం జరిగింది. నాకు దిక్కు లేకుండా అయిపోయింది. అలా పూర్తి అనాథగా మారిండు. ఆ స్వాద్విన్ కూడా పుట్టుకతోటి ఒకే కిడ్నీ ఉండి చాలా ఇబ్బందులు పడుతుండు. ఇదందరి కూడా మనందరికీ మానవత్వం ఉన్న ప్రతి ఒక్కరు కూడా హృదయాన్ని కదిలించేటువంటి సంఘటన. నాకు వెంటనే తెలియగానే ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్ళిన ఈరోజు పొద్దున్నే అబ్బాయిని పరామర్శించి తక్షణ సాయంగా నా సొంతంగా 20,000 రూపాయల ఆర్థిక సాయం చేసిన. భవిష్యత్తులో అబ్బాయి చదువు నిమిత్తం అదేవిధంగా ఆయన అన్ని రకాలుగా ఆదుకోవడానికి ప్రభుత్వ పరంగా నేను వ్యక్తిగతంగా పూర్తిగా బాధ్యత తీసుకుంటా. ఇప్పటికే కలెక్టర్ గారితో మాట్లాడినా, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళిన ఆ అబ్బాయికి నెలకు 4,000 రూపాయలు స్పాన్సర్షిప్ కూడా చేయించడానికి ప్రభుత్వం ముందుకు వస్తుంది. అదేవిధంగా ఎక్కడ చదువుకున్నా మంచి హాస్టల్ ఫెసిలిటీ కల్పించి ఆ అబ్బాయి బాగోగులు అటు హెల్త్ పరంగా కానీ పర్సనల్ కానీ ఏది ఉన్నా కూడా పూర్తి స్థాయిలో నేను బాధ్యత వహించి అన్ని రకాలుగా ఆ కుటుంబానికి, ఆ బాబుకు అండగా ఉంటానని చెప్పి మాట ఇచ్చిన. తప్పకుండా ప్రభుత్వం నుంచి ఏమేం చేయాలో, వ్యక్తిగతంగా ఏమేం చేయాలని కూడా నేను పూర్తిగా ఆ అబ్బాయికి సంబంధించి కేర్ తీసుకుంటాను.